కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో మరొక రెండు పథకాలు అమల్లోకి వచ్చాయి. చేవెళ్ల బహిరంగ సభకు బయలుదేరే ముందు ఈ పథకాలను ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో కరీంనగర్లోని డీసీసీ మహిళా ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. తెలంగాణ చౌక్లో మిఠాయిలను పంచిపెట్టారు. కాంగ్రెస్ అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే కాంగ్రెస్ అన్నారు D C C working president Komatireddy Padmakar Reddy. ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నేటి నుంచి గృహలక్ష్మి, మహాలక్ష్మి ఈ రెండు పథకాలను అమలు చేస్తుందంటూ పేర్కొన్నారు. మరి మిగతా గ్యారంటీలను కూడా అమలు చేసేందుకు ప్రణాళికలు పూర్తిగా సిద్ధం చేస్తున్నామని, ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామంటూ పేర్కొన్నారు.
రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చేవెళ్ల సభకు వెళ్లే ముందు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది కాబట్టి మధ్యాహ్నం రెండు గంటలకు ఈరోజు గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కరెంటు లోపల కాల్చుకున్నటువంటి ప్రతి పేదవానికి ఉచిత కరెంటు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళా సోదరిమణికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని ఈరోజు రెండు గ్యారంటీలను డిక్లేర్ చేయడం జరిగింది. గతంలో కూడా మహాలక్ష్మి కింద బస్సు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తాను. ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కరీంనగర్ జిల్లా పక్షాన మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఇంకా మిగిలిన గ్యారంటీలు కూడా రాబోయే కొద్ది రోజుల్లో, ఎందుకంటే ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కూడా కాలేదు కాబట్టి వంద రోజుల లోపల ఆ పథకాలు కూడా అమలుకు నోచుకునే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము.